క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, కీర్తనలు 121వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే, యెహోవా నిన్ను కాపాడువాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, యెహోవా నిన్ను కాపాడువాడు అని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క కాపుదలలో నువ్వు ఉంటున్నావా అని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క కాపుదల చూసినట్లయితే, కోడి పిల్లలను చూసినట్లయితే, తన యొక్క కోడి పిల్లలు తన తల్లి దగ్గర ఉన్నప్పుడే దానికి ఒక కాపుదల, ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఆ యొక్క కోడి పిల్ల తన తల్లి దగ్గర నుంచి నేను సపరేట్గా వెళ్ళిపోతానని వెళ్ళిపోయినట్లయితే, చూసినట్లయితే క్రూర మృగములు, గద్దలు వచ్చి అటువంటి వాటిని తినివేస్తుంటున్నది. ఎప్పుడైతే తన యొక్క కోడి పిల్ల తన తల్లి దగ్గర ఉంటుందో అప్పుడు దానికి కాపుదల, ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని యొక్క కాపుదలలో ఉంటున్నావా, లేకపోతే సైతాన్ యొక్క నీడలో ఉంటున్నావా? ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. ఈ యొక్క మాటలు ఎవరికి అవసరమో నాకైతే తెలియదు, కానీ ఈ యొక్క మాటలు ఎందరికో ఈ యొక్క మాటలు అవసరం కాబట్టే దేవుడు, నేను ఇష్టానుసారంగా నేను ఈ యొక్క మాటలు చెప్పడం లేదు, కానీ దేవుడు యొక్క మాటలు, దేవా, ఈ యొక్క మాటలు ఎవరికి అవసరమో, ఏ రోజున ఏ యొక్క మాటలు ఏ యొక్క వ్యక్తికి అవసరమో నాకైతే తెలియదు, కానీ నా నోటిలో నీ మాటలు ఉంచున్నావని ఈ యొక్క మాటలు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మాటలు మీకే కాదు కానీ నాకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నది. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని యొక్క కాపుదలలో ఉన్నట్లయితే ఎన్ని అపాయములు వచ్చినా, ఎన్ని తెగుళ్ళు వచ్చినా, ఎన్ని ప్రాణాపాయ స్థితులు వచ్చినప్పుడు కూడా దేవుడు నిన్ను కాపాడుతాడు. తన కోడి పిల్ల చూసినట్లయితే తన పిల్లలను ఎలా అయితే కప్పుకుంటుందో అదే రీతిగానే దేవుడు కూడా నిన్ను కప్పుకుంటాడు. ఏ యొక్క అపాయం వచ్చినప్పుడు కూడా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున ఉదయకాల సమయంలో చూడకుండా ఎంతో మంది నిద్రించున్నారు తెలుసా మీకు? ఎంతో మంది హాస్పిటల్లో చూడండి, పేపర్లో చూడండి, యాక్సిడెంట్ల ద్వారా ఎన్నో రకాల విధంగా మరణిస్తుంటున్నారు. మనమైతే ఆయన కృపను బట్టి ఈ రోజున సజీవులెక్కలో ఉంటున్నాం. ఆయన యొక్క చిత్తం ఉంది కాబట్టే మన పట్ల మనం సజీవులెక్కలో ఉంటున్నాం. అందుని బట్టి దేవుణ్ణి మనము స్తుతించాలి. చాలా మంది లేచిన వెంటనే నేనేదో లేచి ఉన్నాను, ప్రార్థన చేయడం లేదు, కొంతమంది జీవితంలో వాక్యం చదవడం లేదు, కొంతమంది జీవితంలో చూసినట్లయితే. అటువలే కాకుండా రేయి మొదటిజామున లేచిన వెంటనే దేవునికి మనం స్తుతించాలి. దేవా, ఎందరికో లేని యొక్క ధన్యతను నీవు నాకు ఇచ్చిన్నావు, నీవు నన్ను సజీవులెక్కన ఉంచినావు, నీ చిత్తము, మీ యొక్క పని ఏదైతే ఉన్నదో అది మేము చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని దేవునికి నువ్వు సమర్పించుకున్నట్లయితే దేవుడు నిన్ను కాచి కాపాడుతాడని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడిన మాటలు బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుందాం.
మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం. ఆమేన్. God bless you.